రైట్, ఏం చెప్తావు? కొన్ని సంవత్సరాలు దాదాపు సంవత్సరంగా తిరుగుతున్నావు Congress Party అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏం చెప్తావు Premsagar Rao గురించి?
Premsagar Rao గారు ఇప్పుడు ప్రజాభవన్ ప్రజా పరిపాలన వచ్చి 1 year 1 month దగ్గర దగ్గర కావస్తుంది. మొన్ననే సంవత్సరం అయిందని చెప్పేసి సెలబ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ మా సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ మనం ఒక అప్లికేషన్ ఇచ్చాము అంటే అధికారుల మీద ప్రెషర్ పెట్టి సమస్యను పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ సమస్య పరిష్కారం విజయోత్సవాలు చేసుకోవడం అనేది సమంజసం కాదు అనిపించింది నాకు. అయినా కానీ మేము స్వాగతిస్తున్నాం.
ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నాయకుడు తన ప్రస్తుతం ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది మరి లోపల నీకు?
అవును, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి మీద చర్యలు తీసుకున్న పరిస్థితి అంటే అధికారులు ఎమ్మెల్యే గారు చెప్పిన మాట వింటున్నారు. ప్రజాప్రభుత్వంలో సీఎం గారు చెప్పిన మాట ఖాతరు చేయట్లేదు. ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఒకటే మాట చెప్తున్నారు, ఎవరిని వదిలిపెట్టము. ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ అవతల వ్యక్తి ఎంత పెద్ద అయినా సరే. నిన్ననే లేటెస్ట్గా ఒక అతన్ని అరెస్ట్ చేశారు, ఆయన మీద చర్య తీసుకున్నాడు. అదే మరి మాలాంటి సామాన్యులు కదా మేము కూడా సంవత్సరం ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తున్నాం. అరే వీళ్ళు ఇంతమంది వచ్చారే, ఇన్ని సంవత్సరం ఒక నెల నుంచి తిరుగుతున్నారు కదా, ఒక చిన్న విషయం అయిందని చెప్పేసి వాటి మీద అంత ఫైట్ చేసినప్పుడు మా మీద ఎందుకు ఫైట్ చేయట్లేదు? మేమేం పాపం చేసినాం? 556 మంది మా మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది కదా.
ఇప్పుడు దాదాపు సంవత్సర కాలంగా తిరుగుతున్నారు, సంవత్సర కాలంగా చాలా కంప్లైంట్ ఇచ్చిండ్రు, గాంధీ భవన్ వేదిక కావచ్చు, లేకపోతే ప్రజాభవన్ వేదికగా కావచ్చు.
అవును అవును,
అంటే వాళ్ళు చర్యలు తీసుకుంటా లేరా, లేకపోతే మీ తప్పు ఉంది కాబట్టి వాళ్ళు తీసుకుంటలేరా?
మా తప్పు అనేది ఎట్టి పక్షం లేదు సార్. కేవలము అధికారంలో నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు Premsagar Rao అనే ఉద్దేశంతో వాళ్ళు చూసి చూడనట్టుగా పోతున్నారు. కానీ అధికారంలో ఉందని అది చాలా దుర్మార్గమైన ఆలోచన.
కేవలం అధికారం ఉందని.
revanth reddy గారు లేదంటే మన నవీన్ మిట్టల్ సారు ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్లో ఆయనే చీఫ్ ఇప్పుడు భూపరిపాలన మొత్తానికి. ఆయన గారికి కూడా మేము విన్నపం చేశాం, సార్ మా సమస్యని పరిష్కారం చేయండి, లోకల్లో ఉన్నటువంటి సీఏ గారు కానీ సిపి గారు కానీ మేము పోయి ఇల్లు కట్టుకున్నప్పుడు మాకు ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించొద్దు. వెరీ వెరీ క్లియర్గా ఈ రోజు కూడా చెన్నారెడ్డి సార్కి అదే చెప్పాం.
మరి ఇప్పుడు ఎమ్మెల్యేతో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి.
సార్ నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు లేదంటే ఏం చేస్తామంటారు అంటే ఏమంటున్నారంటే సార్ కూడా మీరు ఫైట్ చేయండి, మీకు మేము చెప్తామన్నట్టు మాట్లాడతారు. కానీ అక్కడ పోయిన తర్వాత పరిస్థితులు వేరే మారిపోతున్నాయి,
అంటే ప్రజావాణిలో ఒక మాట చెప్తున్నారు, బయట.
బయట ఒకటి నడుస్తుంది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది, అయిపోద్ది అడిగిపోయిన తర్వాత ఇంకొక రకంగా ఫోన్ చేసి మేనేజ్ చేస్తున్నారు. ధన బలము, డబ్బు బలము, ఇంకా అధికార బలము, మేనేజ్మెంట్ చేయటం ఇవన్నీ చేస్తున్నారు సార్. ఇప్పటికైనా సరే మీ మీడియా వాళ్ళ ద్వారా రాష్ట్ర ప్రధాన మేడం గారి కార్యదర్శి గారికి ఈ విషయం వెళ్ళి అదేదో ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మా సమస్య పరిష్కారం కావడానికి మీరు కూడా కొంచెం ఉడతాభక్తిగా మాకు సర్వే చేస్తే మిమ్మల్ని ఎప్పుడు మేము మర్చిపోము సార్. Mirror TV మాకు ఎంతో ఫస్ట్ స్టార్టింగ్ 1 ఇయర్ నుంచి మాకు ఈ సోషల్ మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతున్న నమ్మకంతో మీతోటి మేము మాట్లాడుతున్నాం.
రైట్
మేడం గారు కానీ మీరు కానీ మాకు కొంచెం శ్రద్ధ తీసుకొని ఈ మీడియాని అందరికీ తెలియజేస్తామని కోరుతున్నాం sir.
రైట్ రైట్.
Thank you sir.
Vampuguda గ్రామంలో ఈ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ గారు దౌర్జన్యంగా మా ప్లాట్లలో ఎంటర్ అయ్యి లేనిపోని పనికిరాని డాక్యుమెంట్లతో హంగామా సృష్టిస్తూ నానా రభస చేస్తూ
ఇప్పుడు ఈ సమస్య గత సంవత్సర కాలంగా ప్రభుత్వం వచ్చి నుంచి పదే పదే అటు గాంధీ భవన్ కావచ్చు, ప్రజావాణికి కావచ్చు, ఇతర అధికారులు అందరు తీసుకుపోయింది. కానీ ఒక అధికారంలో ఉన్న ఎమ్మెల్యే ఈ విధంగా భూ కబ్జాలు పెడితే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు అంటే ఏం చెప్తారు?
మేము ఏమంటున్నామంటే మన revanth reddy గారు సీఎం అయిన తర్వాత మాకు సమస్యలు పరిష్కారం అవుతుందని మేము చాలా భావించాం. ఒక 1 ఇయర్ అయింది. ప్రజావాణి చుట్టూ తిరుగుకుంటూ ఎన్నో పిటిషన్లు ఇచ్చి ఎంతో మందిని కలిసి మాకు ఎంత కలిసిన న్యాయం జరుగుతలేదు. లోకల్ ఎమ్మెల్యేతో మాకు ప్రాబ్లం లేదు, లోకల్ లీడర్లతో ప్రాబ్లం లేదు, జిహెచ్ఎంసీలతో ప్రాబ్లం లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదు, ఎవరు లేదు. ఈయనకి ఏం అధికారం ఎవరు ఇచ్చారు మా పొలం మీద వచ్చే అధికారము?
మరి ఏమంటుంది Premsagar Rao?
ఈ దౌర్జన్యము అని దౌర్జన్యం చేస్తారండి నైట్లా. రజాకార మూమెంట్లో కూడా ఇట్లా జరిగిందో లేదు, అటువంటి దౌర్జన్యాలు చేస్తున్నాడు.
ఇప్పుడు ఏం చెప్తావు మరి ప్రేమ్ సాగర్ రావుకి ఏం చెప్తావు?
చేయాలి, సీఎం ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకొని ఇమీడియట్గా అతన్ని యాక్షన్ తీసుకోవాలి.
లోపల కలిసారు మరి? ఎవరు కలిసారు?
కలిసినాము ఇప్పుడు చిన్నారెడ్డి కలిసి
ఎవరు ఏమంటుంది చిన్నారెడ్డి గారు?
రాసి ఎంట్రాన్స్ చేసి సిపికి రాసిండు.
మన చర్యలు తీసుకుంటారు అట్లా?
ఏం తిరగాల పరిస్థితులు రా, ఇది మన ఇండియా కదా. మేము చూస్తా ఇమీడియట్గా మనకు ముఖ్యమంత్రి గారు ఈ వంపుగూడ గ్రామంలోని సమస్యల మీద స్పందించి ప్రేమ్సాగర్ మీద చర్య తీసుకోగలరని మేము భావిస్తున్నాం.
రైట్.
ఏంటంటే ప్రేమ్సాగర్ గారు ఇప్పుడేమో congress గవర్నమెంట్ congress లాబింగ్ నడుస్తుంది. అంటే కాన్స్టిట్యూషన్ ఆయనకు ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, మాకు ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో మీరు చేస్తున్న తప్ప లేక తనే చేస్తున్న తప్ప?
మాకు ఎలాంటి తప్పు లేదు, మా 100% లీగల్ రైట్ ఉన్నది.
మరి ఎటువంటి లీగల్ యాక్షన్ తీసుకుంటలేరు కదా, ఏం చెప్తారు?
తీసుకోరు. ఏమనంటే ఇన్స్పెక్టర్ దగ్గర పోతే మేము ఏం చేయాలంటే సిపి నుంచి ఫోన్ వస్తుంది, పైనుంచి ఫోన్ వస్తుంది అనుకుంటా వాళ్ళేమో మనకేమో వాడు అతను వస్తేనేమో సివిల్ మ్యాటర్ కాదు, మేము పోతే మాకు సివిల్ మ్యాటర్ ఎఫెక్ట్ అవుతుందా? సివిల్ మ్యాటర్ అంటారు. మేము పోయి మా ప్లాట్ ఇల్లు కట్టుకుంటుంటే జేసీ పర్మిషన్ ఉండి అన్నీ ఉన్నాక పోయి కట్టుకుంటుంటే సివిల్ మ్యాటర్ ఎందుకు వస్తారు పోలీసు వాళ్ళు? మరి ఆయనకు ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు? ఎన్ని గుడ కొడుతుంటే చూడండి, ఎన్ని గుడ కొట్టినారు చూడండి. ఇగో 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 చూడండి, ఇగో
మీరు కట్టుకున్న ఇల్లులు కూల్చేసిందా? ఎప్పుడు కట్టుకున్నారు ఇవి?
ఓ కట్టే 95 2
ఎవరు Premsagar Rao కూల్చేసిందా?
Premsagar మనుషులే. ఇగో ఇగో ఇది ఇట్లుంటే సార్ సార్ తీసుకో తీసుకో అన్నా.
Okay okay right.
ఇగో
Okay right. ఆ విజువల్ తీసుకో, విజువల్.
ఇమీడియట్గా దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి మాకు న్యాయం చేస్తారని మేము మాకు ఆశిస్తున్నాం సార్.
రైట్.